చేస్తున్నానండి. ఉల్లి ఇది పచ్చిమిరపకాయతో గోంగూర పచ్చడి చేసి చూపిస్తాను. ఇరుక్కోపోతే పేలుతాయని చేతిలో అది ఎరపలేదనుకో టప్పా టప్పా మన పేలుతా ఉండు. వేగిపోయింది. ఎక్కువ అది కారం మిరపకాయలు, ఎక్కువ మిరపకాయలు వేయ అవసరం లేదు. గోంగూర పచ్చడి చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటా, ఉల్లిపాయలు వేసి చేసేది చాలా బాగుంటుంది. చేస్తున్నాను చూడండి. కళ్ళుప్పును పచ్చిమిరపకాయలు వేసేస్తాను. ఇది నలిగింది నలిగింది ఎల్లుల్లిపాయలను జీలకర్ర, ఎల్లుల్లిపాయ జీలకర్ర, గోంగూర అండి, గోంగూర వేసాను.
ఏంటది గో గోంగూర వేసావా?
అంటే కాడం చూడు అక్కడ, కరివేపాకు కాడం.
కరివేపాకు
ఇంతకుముందు ఎండుమిరగాయలు వచ్చేసావు కదా,
ఎండుమిరపకాయలు వేసి చేశాను.
ఇప్పుడు పచ్చిమిరకాయలు ఉల్లిపాయ.
ఈ పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు పచ్చి ఉల్లిపాయ బాగుంటుంది, ఈ పచ్చడి బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుందిలే, ఇది ఒక రకమైన టేస్ట్.
ఈ పచ్చడి కూడా టేస్ట్ ఉంటుంది. అదో టేస్ట్, ఇదో టేస్ట్. ఇలా మెత్తగా నలిగిపోయింది కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఊరికే నా దంచవసరం లేదు, ఊరికే అలా తిప్పేసేయాలి.
ఉప్పు అన్నీ వేసావా?
ఉప్పు అన్నీ వేసేసాను, జీలకర్ర ఉప్పు అన్నీ వేసాను. ఊరికే అలా తిప్పేస్తే కళ్ళు ఉప్పు వేసాను.
కళ్ళు పేస్ట్ దంచావా? జీలకర్ర అన్నీ. ఓకే. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది అంతా సరి
ఉప్పు సరిపోయిందా? కారం,
సరిపోయింది, బాగుంది.
ఉల్లిపాయలు కూడా వేసావుగా, చాలా బాగుంటుంది. ఆంధ్రమాత గోంగూర ఎండుమిరగాయలు వేసి చేసినా పచ్చిమిరకాయలు వేసి చేసినా రెండు మూడు రకాలు చేయొచ్చు ఈ పచ్చడి, చాలా బాగుంటుంది.
అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. అవును,
పప్పులు అయితే సూపర్గా ఉంటుంది, పప్పులో కలుపుకొని తింటే. అయిపోయింది, తీసేస్తున్నా.
తీసేస్తాను.
వేడి వేడి అన్నంలో తినాలి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి.
చాలా బాగుంది. గిన్నెలో పెడతాను. సూపర్గా ఉందండి, బాగా చాలా బాగా కుదిరిందండి, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది.
నాకైతే నోరు ఊరిపోతుంది. ఒక ముద్ద వేడి వేడి అన్నంలో.
ఇదిగోండి.
అదేలే, ఏ దగ్గరికి చూపి ఫోటో కొడదాం. వేడి వేడి అన్నంలో గోంగూర చట్నీ చే తయారు చేయడం చూశారు కదా, పచ్చిమిరకాయలను ఉల్లిపాయ చేసాము. చూద్దాం ఎలా ఉంటుంది అసలు గోంగూర చట్నీ ఎలా అంటే నాకు బాగా ఇష్టం అండి. ఒక ముద్ద చూద్దాం ఎలా ఉంటుందో. చేయి కాలిపోతుంది కానీ వేడి వేడి అన్నంలో తినాలి ఎలాంటి.
చాలా బాగుంది, చాలా బాగుందండి చట్నీతో. ఇప్పుడు చట్నీ తిన్నానండి, బాగుంది. దీనికి తోడుగా పప్పు వేసుకొని తిన్నాం, ఎలా ఉందో చూద్దాం. సూపర్గా ఉంటుంది పప్పుతో తింటే. చట్నీతో తింటే ఒక విధంగా ఉంది, పప్పుతో తింటే ఎలా ఉందో చూద్దాం. ఇలాంటి వంటలు చాలా బాగుంటాయండి, తింటుంటే తినాలనిపిస్తుంది. ఈ మన తెలుగింటి వంటలు సూపర్గా ఉందండి. మామూలుగా గోంగూర చట్నీ బాగుంటుంది, దానికి తోడు పప్పు వేసుకుని తిన్నాం కదా, ఇంకా అసలు చాలా బాగుంది. కాపిస్తాం. ఇదండి ఈరోజుకి వీడియో. గోంగూర చట్నీ చేసాం, ఇంకా చాలా బాగుంది. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాం. మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you అండి.